చాలాసార్లు మనము ఏం చూస్తామనంటే చుట్టూ ఉన్న ప్రజలు మాట్లాడేదాన్ని చూసి మన క్యారెక్టర్ని మనము ఆలోచన చేస్తాం. చుట్టూ ఉన్న ప్రజలు ఏం మాట్లాడుకుంటున్నారు నా గురించి, అది కాదండి నీ క్యారెక్టర్. చుట్టూ ఉన్న ప్రజలు ఏం మాట్లాడుకుంటున్నారో అది కాదు. వాళ్ళలో కొంతమంది వ్యసనంతో మాట్లాడచ్చు, వారిలో కొంతమంది నీ మీద వ్యతిరేకతతో మాట్లాడుకోవచ్చు, వారిలో కొంతమంది భక్తి లేని వారుగా మాట్లాడుకోవచ్చు, వారిలో కొంతమంది దేవుని పని అభ్యంతరపరచాలని మాట్లాడవచ్చు. ఆ మాటలు కాదు నీ క్యారెక్టర్ని నిలబెట్టేది. నువ్వు దేవుని వైపు చూడటాన్ని బట్టి దేవుని యొద్ద నుండి నూతన శక్తిని నువ్వు పొందుకోగలుగుతావు. చుట్టూ చూడొద్దు, వారి అభిప్రాయాలను ఆలోచించొద్దు, మనుషుల హేళన మాటలను గురించి పట్టించుకోవద్దు, ప్రజలు చేస్తున్నటువంటి ఆ యొక్క దూషణను గురించి ఆలోచించొద్దు, చుట్టూ ఉన్న పరిస్థితులను గురించి ఆలోచించొద్దు. కానీ అలాంటి ఇబ్బందికరమైన పరిస్థితులు నీ జీవితంలో, నీ ఆత్మీయ జీవితంలో వచ్చినప్పుడు, ఎవరైనా నిన్ను ఎగతాళి చేసినప్పుడు, ఎవరైనా నిన్ను కించపరిచినప్పుడు, ఎవరైనా నిన్ను కృంగజేయాలని ప్రయత్నించినప్పుడు, ఎవరైనా నీ మీద విరోధంగా కోపంతో మాట్లాడినప్పుడు నువ్వు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, నేను మనుషుల వైపు చూడను, నాకు మనుషుల యొక్క ఫీడ్బ్యాక్ అవసరం లేదు, నేను చేసేది దేవుని పని గనుక దేవుని వైపు చూస్తున్నానని ఆయన వైపు చూడటం ప్రారంభించాలి. దేవునికి.